నెల్లూరు జిల్లా కావలి పురపాలక సంఘ పరిధిలో మద్దూరుపాడులోని టిడ్కో గృహాలలో 600 ఇళ్లు ఖాళీలు ఉన్నాయని అర్హులు దరఖాస్తు చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ శుక్రవారం తెలియజేశారు. గతంలో గృహాలు కేటాయించిన వారు కొందరు అనర్హులు కావటం, కొందరికి బ్యాంక్ రుణాలు రాకపోవటం వల్ల ఖాళీలు ఏర్పడ్డాయని, గతంలో ఎక్కడా ఇళ్ల స్థలాలు లేని వారు దరఖాస్తు చేసుకుంటే వారికి ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది అన్నారు. 360 స్క్వేర్ ఫీట్ సింగిల్ బెడ్రూమ్ 3,65,000, 430 square feet double bedroom 4,15,000, one time settlement చేసుకున్న వారికి స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తామన్నారు. అవకాశాన్ని కావలి మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ పిలుపునిచ్చారు.
కావలి పురపాలక సంఘంలో పేదలందరికీ ఇల్లు కల్పించాలనే ఆలోచనతోటి ఏపీ టిడ్కో హౌజెస్ నిర్మించడం జరిగింది. ఈ ఏపీ టిడ్కో హౌజెస్లో మనకి 600 ఇళ్ల వరకు ఖాళీలు ఉన్నాయి. ఇంతకుముందు మనం కేటాయించిన వాళ్ళలో చాలామంది అనర్హులు కావటం, కొంతమంది ఇంట్రెస్ట్ చూపించకపోవటం, కొంతమందికి బ్యాంక్ లోన్ రాకపోవటం, ఇలా రకరకాల కారణాల వల్ల వాళ్ళందరినీ కూడా మనము కొత్త వాళ్ళని చేర్పించడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఇల్లు లేని పేదవాళ్ళు, ఇంతకుముందు గవర్నమెంట్ నుంచి ఎక్కడా కూడా ఇళ్ల స్థలం కానీ ఇల్లు కానీ పొందని వాళ్ళు ఉంటే ఈ ఏపీ టిడ్కో హౌజెస్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఏపీ టిడ్కో హౌజెస్లో మనకి రెండు రకాలైన హౌజెస్ ఉంటాయి. 360 SFT, 430 SFT. 360 SFTకి మనకి 3,65,000 అమౌంట్ కడితే మనము వన్ టైం సెటిల్మెంట్ కింద వాళ్ళకి హౌస్ రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. అలానే 430 SFT హౌజెస్కి 4,15,000 కడితే మనం వెంటనే రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ 300 SFT, 360 SFT ఇల్లులు సింగిల్ బెడ్రూమ్ హౌజెస్, 430 SFT ఇల్లులు డబుల్ బెడ్రూమ్ హౌజెస్, ఇవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి అర్హులైన లబ్ధిదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఏపీ టిడ్కో హౌజెస్ పథకాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను.